Government ఊరికే పని చేయకుండా జీతం ఇచ్చేది ఎవరెవరికంటే అంగన్వాడీ ఆయా, టీచర్ అండ్ ఆశా వర్కర్, అంతే. ముగ్గురికి వేస్ట్ నిజంగా జీతం ఇవ్వడం అయితే. జాబ్ అయితే చేసి జీతం అయితే తీసుకుంటున్నారు కానీ వర్క్ అయితే ఏం చేయకుంటున్నారు. మా అబ్బాయికి అయితే 10 మంత్స్ పూర్తి అయిపోయి ఇప్పటికైతే 10th month vaccine కోసం నేనైతే కుక్క తిరిగినట్టు తిరుగుతున్నా, కానీ ఎవ్వరు పట్టించుకోకుంటున్నారు. ఎప్పుడంటే చెప్తాం చెప్తామన్నారు. ఈ రోజు కూడా నేను గుర్తుంచుకొని సెకండ్ బుధవారం వేస్తామన్నారు కదా, ఈ రోజైనా వేస్తారంటే అప్పుడు ఆయాని అడిగితే ఆమె అన్నది, ఏమో ఇంకా అడిగి చెప్తా, ఈరోజు సెకండ్ బుధవారమేనా అని అడుగుతుంది. అంత బాగా డ్యూటీ చేస్తుంది ఆవిడైతే. ఇంకా మొత్తానికైతే నేను కనుక్కొని అయితే అంగన్వాడీ సెంటర్కి అయితే వచ్చేసా వ్యాక్సిన్ వేసుకోవడానికి. మా అబ్బాయికి అయితే 11 పూర్తయి 12 అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే వేశారు 10th month vaccine అయితే. అంత దారుణంగా ఉంది అంగన్వాడీ అయితే మాత్రంగా. ఆశా వర్కర్, అంగన్వాడీ ఆయా ఎవ్వరికి కొంచెం కూడా రెస్పాన్స్ ఉండదు డ్యూటీ మీద అయితే. ఇంకా మా పెద్దోడికి కూడా విటమిన్ ఏ సిరప్ అయితే వేశారు. ఇంకా చిన్నోడికి కూడా విటమిన్ ఏ సిరప్ వేసి వ్యాక్సిన్ అయితే వేశారు. ఇంకా అంత దినిగా ఉంది. నిజంగా గవర్నమెంట్ అయితే వేస్ట్గా జీతం ఇచ్చింది వీరికి. మీరేమంటారు? కామెంట్ చేయండి. Bye bye.